యెహెజ్కేలు పుస్తకం ఏడు ఇరవై చదవండి.
ఆభరణములు
శృంగారమైన ఆభరణములను ఆ,
వారు గర్వమునకు ఆధారముగా ఉపయోగించిరి.
ఆ, ఆ, ఆ,
దానితో వారు హేయమైన దేవత విగ్రహములు చేసిరి కనుక నేను దానిని వానికి రోతగా చేసెదను.
ఆ, ఉమ్. శృంగారమైన ఆభరణములను దేనికి వేసుకుంటారట వాళ్ళు? అమ్మ చెప్పాలా? కొంతమంది బడాయి బడాయి వ్యవహారాలు చేస్తారు పంచంలో. ఎక్కడా పంచంలోకి వెళ్ళిన కాడ మామూలు బడాయి చేయరు. కొంతమంది అలంకరణ కూడా దేనికి వాడతారు? అయ్యా నాలుగేళ్ళకి నాలుగు ఉంగరాలు వస్తాడు వాడు, డబ్బా రేగులు సుబ్బారావు. నాలుగేళ్ళకి నాలుగు ఉంగరాలు వేసినా ఎట్లా అసలు మామూలుకి ఇలా నొప్పులు పడుతుంటాయి ఈ పద్దాకులు. ఎట్లా అంటుంటే ఎట్టా చూడరా నా నా బడాయి చూడు, నన్ను చూడని ఎట్టా ఇది ఏంది ఏంది. కొంతమంది సైన్ దూడకేసినట్టు వేస్తారు. సైన్ ఎట్టా సైన్ ఎత్తే అట ఆడ ఉండాలా, సొక్క లోపల ఉండాలి. మనం కాలర్ మీద వేస్తాం. అబ్బా బడబక్కలో బయలుదేరాడండి బాగుంది. మరి స్టైల్ వాక్ అది అది కనబడాలా. ఒక ఆయన పెద్ద బంగారం మెడకేసి బడాయి బడాయి పాడుతున్నాడు, బడాయి బడాయి అని. అబ్బా కమ్మ కనబడుతున్నారయ్యా. వాడు బడాయి చూసి అన్ని మార్చేసేసారు. ఎందుకంటే అంత బడాయి. సైన్ ఎత్తే లోపల అది సొక్క లోపల ఉంటే బాగుంటుందా, బయట వేస్తారా అంటే కొంతమంది వాచ్లు వేస్తారాడా, వాచ్ ఎత్తి చేతికి వాడు సొక్క మీద వేస్తాడు, సొక్క మీద వాచ్ వేస్తాడండి. ఏడు తిక్కలోడా మంచోడా? తిక్కలోడు కాకపోతే సొక్క మీద వాచేస్తాడు. ఎందుకు? చూడాలా నన్ను చూడు, నా బడాయి చూడని. జాగ్రత్త. బంగారాన్ని కూడా వాళ్ళ గర్వాన్ని కనపరచడానికి వాడుతూ ఉంటారు. బంగారం మన బడాయిని చూపించడం కొరకు కాదు, మన హోదాను చూపించేది బంగారం కాదు. నీ ప్రవర్తన, నీ మాట తీరు నీకు హోందానిచ్చేది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని సైన్ వేసుకొని బ్యాక్ లైట్ బ్యాచ్ లైట్ ఏమంటారు దాన్ని మనం ఎప్పుడు అడగలేదు, అందుకు మనకు రావులేదు. ఏంటి ఏంటి బ్యాక్ లైట్ ఏదో అడుగుతాడుగా, నాకు బ్యాక్ లైట్ కావాలి అంటే వీడు బ్యాక్ లైట్ కాదు, అది బ్రాస్ లైట్ రా, అది పడటం కూడా చేత కాదు వీడికి, మళ్ళీ అది కావాలంటే ఏం చెప్పాలా? నా బ్యాక్ లైట్ పోయింది, నా బ్యాక్ లైట్ పోయింది అంటే ఏమేస్తాడు? టార్చ్ లైట్ తీసుకొని ఇదే అది, ఏ ఇది కాదే చేతికి ఎత్తవే చేతికి ఎత్తవే ఆ బ్యాక్ లైట్, అది బ్యాక్ లైట్ కాదురా బ్రాస్ లైట్. ఏంటి పలకటం రానోడు కూడా మళ్ళీ అది కావాలా? ఏం చెప్పాలా? పెళ్లి సంబంధాలు పోతే కుదిరిందనుకో ఏం అడుగుతాడు అల్లుడు చేసుకునేవాడు, నాకు బ్యాక్ లైట్ కావాలా. అబ్బా బ్యాక్ లైట్ ఎందుకురా, దేని దేనికి? అబ్బా బడాయికి.
కట్నంలో మళ్ళీ బంగారం కానీ తక్కువ అయితే కుదిరేపోయి ఎందుకు? మా ఫ్రెండ్స్ మొత్తం ఏమనుకుంటారు, తేడపడదు కనుక నాకు బంగారం కావాలి, ఇది కాదు బడాయికి. వాడేమో పెళ్లిలో పెళ్లిలో సొక్కా మీద వేస్తాడు దాన్ని, సొక్కా మీద వేస్తాడు వాచి, మామూలు ఉండదు, తోళ్ళే కనబడుతుంటాడు వీడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బడాయికి వాడకూడదు బంగారాన్ని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. బంగారం తగిలించుకునేది కాదు, అర్థమైందా? బంగారం తగిలించుకొని తిరిగే వస్తువు కాదమ్మా. బంగారం దేవుడు ఇస్తాడు. దేవుని ప్రజలకు దేవుడు బంగారం ఇస్తే ఎందుకు? తగిలించుకొని తిరగడం కొరకు కాదు. దేనికి? మా చెల్లె ఒక ఆమె ఉంది, బో సోకులది. అన్నాయ్ మొన్నే మొన్నే డబ్బులు పోగేసి రెండు లక్షలు పెట్టి సైన్ చేయించామన్నాయ్, బాగుందా? మీ బావగారికి బాగుంటుందని చేయించుకున్నాంలే. బా ఇలా ఒకరోజు ఫంక్షన్కి వెళ్ళిపోతుంటే వాడు అమాంతం లాక్కుపోయాడు చెవిని, పట్టడం పట్టడం లాగాడు అంతేగా. అబ్బా అబ్బా లేదు గెబ్బా లేదు, మొత్తం లాక్కొని పోయాడు. అబ్బా ఇప్పుడు చెవి పోయిందని బాధపడాలా, చెవిలో పోయిందని బాధపడాలా? అర్థం కాక అల్ల కొల్లాలం అవుతుంది మనిషి. ఈ మధ్య కాలంలో ఎక్కడో కనబడింది నాకు, ఏందమ్మా బంగారం నేను నవ్వుతూ అడిగితే నాకు ఈ విషయం తెలిసి అడిగి అడిగితే అంటే తేడా జరుగుతుందిలే అన్న, అందుకని అన్ని కరిగించి బిస్కెట్లు చేస్తున్నారు, బిస్కెట్లు చేస్తున్నారు వీళ్ళు. మనం పిండి తెచ్చుకొని గుడ్డు కార్చి బిస్కెట్లు చేయవచ్చు, కానీ బంగారం కూడా బిస్కెట్లు చేస్తారా? చేసుకోవచ్చు. దేవుడికి స్తోత్రం కలుగునక. నీ వల్ల కాకపోతే ఎడపడే ఎడపడే ఎడపడితే దేవుని సేవలో ఘనంగా వాడబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొంతమంది బడాయి బడాయి తగిలించుకొని తిరుగుతుంటారు. బంగారం ఎత్తాడు దేవుడు, వెండి ఎత్తాడు, అంత ఎత్తాడు. ఎందుకో తెలుసా? నీ అవసరాలకి అది అడ్డం పడాలి, కానీ నువ్వు అడ్డం పడే వ్యవహారం చేసుకోకూడదు. అర్థమైందా? నీ అవసరాలకి అది అడ్డం పడాలి, కానీ తేడా పడి నువ్వు అడ్డం పడకూడదు. బంగారాన్ని కూడా కొంతమంది గర్వానికి వాడుతుంటారు. నా స్థాయి ఏంటో తెలుసా, ఈ ఉంగరం ఎంతో తెలుసా, టూ ల్యాక్స్, ఇది వన్ ల్యాక్, ఇది మా మామగారు ఇచ్చారు, లక్షన్నర. దేనికిరా? దేనికి? సోకులు చేసుకోవడానికా? అబ్బా అయ్యగారు బంగారం వేసుకోవద్దు అన్నాడని పిచ్చి తీసుకుని వచ్చి పిచ్చమోహందానా? తెలివితేటలు సోపక, తెలివితేటలు తెల్లారితే జాగ్రత్త, పిచ్చి మొహం ఆలోచన చేయక, ఒరిజినల్ అయితే బాగుంటలేదు పిచ్చ తీసుకొని తిరిగావు. అర్థమైందా? దేవుడు మన పోలికను ఘనంగా చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు నీ ముక్కు తగిలించుకోవడానికి ఏం పెడతావు? రంధ్రం పెడతావు. చెవులు తగిలించుకోవడానికి కన్నం పెడతావు. ముక్కుకి రంధ్రం వేస్తావు, చెవికి కన్నం పెడతావు.
నీకు ఎదురొచ్చినట్టు సొమ్మం పెడతావు. దేవుడికి స్తోత్రం కలుగును కానీ మామూలు అని కాదు. నీ టెక్కు టిక్కు బాగా అదుర్స్ మామూలుగా ఉండదు. జాగ్రత్తను. ఈ చెవులకి రంధ్రాలు, ముక్కికి రంధ్రాలు పెట్టి అంత పరిస్థితి అవసరం లేదు. దేవుని సృష్టిని పాడు చేయక, దేవుని సృష్టిని పాడు చేయొద్దు. దేవుడు పెట్టాల్సిన రంధ్రాలు పెట్టేశాడు. అదనపు రంధ్రాలు పెట్టి దేవుని సృష్టిని పాడు చేయకండి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బంగారం ఉందనుకో మెడలో వేసుకోకో, బ్యాంకులో వేసుకో. బంగారం ఉందనుకో చెవుకు తగిలించుకోకో, దేనికి తగిలించుకో? బ్యాంకులో తగిలించుకో. నీ వల్ల కావట్లేదు అనుకో, ఇక్కడ పడి ఎడా మర్యాద ఇక్కడ పడేస్తే దేవుని పనిలో వాడబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. గర్వపు ఆలోచనలకు తావివ్వకుండా మన భక్తిని మనం కట్టుకుందాం గాక. దేవుని కృప మనలో విస్తరించునుగాక.